వాజీ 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 ఛానల్.
ఆయన నా బెస్ట్ ఫ్రెండ్. నాకు నేను ఎయిర్ కండిషనింగ్ వర్క్స్ అవి చేస్తుంటాను. ఇట్స్ నేను కెరీర్ స్టార్టింగ్ నుంచి ఆయనతో ఉన్నాను. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయనతో పనిచేశాను. He's my well wisher. ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Sir నాకు ఇరవై సంవత్సరాల నుంచి నాకు బాగా సన్నిహితులు, నా క్లయింటు. వారి యొక్క ప్రాజెక్ట్స్ అన్ని నేనే డిజైన్ చేశాను. అయితే ఆయన నాకు ఎప్పుడు నాకు క్లయింట్ కాదు, నేను ఆయనకి ఆర్కిటెక్ట్ కాదు, చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. ఈరోజు ఆయన చనిపోవడం నిజంగా మాకు చాలా బాధ కలిగిస్తుంది. ఆయన నుంచి మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. అందరితో ఎలా ఉండాలి ఏంటని చాలా రకాలుగా నేర్చుకున్నాం. ఇంతకాలం ప్రయాణం ఈరోజు సార్తో మాకు ముగిసిపోయిందంటే చాలా బాధగా ఉంది. చాలా.
గౌరవనీయులు పెద్దలు శ్రీ సాయిరాం సత్యనారాయణ గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు కొండంత మనోధైర్యాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ, ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఒక పక్కన విజయవాడ బుడమేరు పొంగిపోయి విజయవాడ అంతా నానా అల్లకల్లోలంగా ఉన్న సందర్భంలో నిన్నే ప్రతి నెల మా విశాఖ హోటల్ మర్చెంట్స్ అసోసియేషన్కి నేను సీనియర్ వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు రాధాకృష్ణ జాలాది. మా అసోసియేషన్లో ప్రతి నెలకు కూడా చాలా సంతోషంగా వచ్చి మా మీటింగ్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు సత్యనారాయణ గారు. నిన్నే రాలేదు ఏంటో అని అనుకున్నాం, కానీ ఆల్ ఆఫ్ సడన్ మా ఫ్రెండ్ చిన్న ఫోన్ చేశాడు ఉదయం ఏడు గంటలకి, ఇట్లాగా సాయిరాం సత్యనారాయణ గారు ఇది చేశారు, అర్జెంటుగా వెళ్దామని. ఇదేంటంటే మాకు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్ అసోసియేషన్ కూడా ఈయన ఇదివరకు చాలా సేవలు అందించారు. ఈ హోటల్ అసోసియేషన్లో సాయిరాం సత్యనారాయణ గారు అంటే చిన్నపిల్లాడి నుంచి పెద్దవాళ్ళకు కూడా తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. ఈ రాష్ట్రానికే కాకుండా మా హోటల్ అసోసియేషన్కి ఈ విశాఖపట్నానికి కూడా చాలా తీరని లోటు. మొత్తం అదైన ప్రతి ఒక్క ఆఫీసర్ని చిన్నాళ్ళ కానించి స్టాఫ్ను కానీ, వాళ్ళ చిన్న వయసులో ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళని కూడా చాలా గౌరవించి ఆయన ఆతిథ్యాన్ని ఈ జన్మలో మర్చిపోలేము. మరొకసారి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
ఫస్ట్ ఫస్ట్ సాయిరామ్ సత్యనారాయణ అనే ఆయన ఎనభై ఎనిమిదిలో నా దగ్గరికి వచ్చాడు. నేను సాయిరామ్ పార్లర్ మద్దిలపాలెం నాది. నా దగ్గరికి వచ్చు, నా దగ్గర మా తమ్ముడు అతను నా దగ్గరే ట్రైనింగ్ అయ్యి నా దగ్గరే ఉండి నా దగ్గరే హోటల్ ఫీల్డ్ నేర్చుకొని మేమిద్దరం ఎయిటీ సెవెన్లో అతను పెట్టి నేను సాయిరామ్ ఫైనాన్స్ పెట్టి నైంటీ టూలో సాయిరామ్ క్యాంటీన్ ఆర్టీసీ క్యాంటీన్ పెట్టి అతను షేర్ ఇచ్చి ఆ తర్వాత ద్వారకా కృష్ణ హోటల్ కొని ద్వారకా పార్లర్ కొని అతనికి ఇచ్చి అతను మెయింటైన్ చేయమని ద్వారకా పార్లర్ తీసి సాయిరామ్ పార్లర్ని పెట్టి ఆ తర్వాత నైంటీ వన్లో అతను మ్యారేజ్ చేసి అన్ని విషయాల్లో నా తమ్ముళ్ళలాగా నా పక్కనే ఉన్నాడు. ఆ తర్వాత తర్వాత ఆయన ఆయన వ్యాపారాల టైంలో పక్కన వెళ్ళాడు, నేను మద్దిలపాలెం వెళ్ళాను. ఆ తర్వాత ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ సక్రమంగా ఉన్నాం. బ్రహ్మాండమైన నా ట్రైనింగ్లో బ్రహ్మాండంగా సాయిరాం పార్లర్ నేను పెట్టిన పేరుకి సార్థకత తీసుకొచ్చాడు. అతనైతే మేమైతే మా బ్రాంచ్లో అయితే ఆయన బ్రాంచ్ అయితే ఏ అయితే అంతా విశాఖ ప్రజలకు సాయిరాం పరిచయం చేసింది మేమే. నేను నా తర్వాత సత్యనారాయణ మేమే చేసాం. ఈ ఊర్లో సాయిరాం అనేది ఒక రికార్డు సృష్టించాం. ఎక్కడ ఏ ఊరు రాష్ట్రం ఎడిపోయినా సాయిరాం అంటే వెల్ నోన్ అనమాట. సత్యనారాయణ కానీ నేను కానీ అట్లా మెయింటైన్ చేసాం ఇప్పుడు దాకా. సరే, రకరకాల మనుషులు కన్న తర్వాత ఏదో వస్తూ ఉంటాయి, వయసు వస్తూ ఉంటుంది. అరవై మూడు ఏళ్ళు దాకా ఉన్నాయి ఇప్పుడు. షుగర్ ప్రాబ్లం అందరికీ ఉన్నాయి. అలాగలాగా మరి ఒకడు ఒకడు యాడ్ అయిపోయి ఇదైపోయింది. ఉన్నంతవరకు చాలా నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా ఎవరికి ఒక్క రూపాయి ఎగ్గొట్టకుండా అప్పు పెట్టకుండా వ్యాపారాలు చేసాము. ముప్పై ఐదు సంవత్సరాలు ఎవ్వరు ఏ రకమైన పనులకు కానీ ఏ రకమైన ఏ వ్యాపారస్తులకు కానీ మేము ఒక్క రూపాయి పెండింగ్ పెట్టాం. అదే మా పద్ధతి. క్వాలిటీ ఇస్తాం, రేట్లు తక్కువ పెడతాం, హైజీనిక్ మెయింటైన్ చేస్తాం. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది ఇండస్ట్రీ ఇది. వాళ్ళ అతను అతనితో వెళ్ళిపోయింది. అలా ఉంటుందన్నమాట. చాలా మంచాడు ఏంటి, ఎవడు రూపాయి ఎగ్గొట్టడు, ఎవరికి ద్రోహం చేయడు, మోసం చేయడు. అతని పని ఏంటో అతని కష్టం ఏంటో అతను.
సాయిరామ సత్యనారాయణ గారిది పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి గ్రామం. మా అందరిది ఒకే ఊరు. మేము వైజాగ్లో ఆయనతో పాటే కలిసిమెలిసి ఉంటూ ఉంటున్నాం. మరి ఈ రోజుని మా ఊరు నుంచి ఎవరు వచ్చినా సాయిరామ సత్యనారాయణ గారు మరి ఎంతో ప్రేమ అభిమాన అభిమానాలు చూపిస్తూ అందరితోటి కలివిడిగా ఉంటాడు. అదేవిధంగా పుట్టిన ఊరికి ఏదో చేయాలని తపంతో యలమంచిలి గ్రామంలో ఒక కైలాసవనం నిర్మించాలని, దానికి ఆయన ఒక ఎకరం స్థలం కొని కైలాసవనాన్ని ఒక ముప్పై లక్షల రూపాయలతో అభివృద్ధి చేశారు. అదేవిధంగా గ్రామంలో మంచినీరు ఇబ్బంది ఉందని నాంది ఫౌండేషన్కి సహకరించి ఆయన నిధులతో ఈ రోజుకి కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి మరి అక్కడ మంచినీటి సదుపాయాన్ని కల్పించారు.
పుట్టినూరు మర్చిపోకుండా వైజాగ్లో ఉన్నా సరే అన్ని మంచి కార్యక్రమాలు చేసి అందరి హృదయాల్లో తన సొంత గ్రామంలో కూడా మరి అందరిలోనూ ఆయన ఉన్నాడు. మరి ఈరోజు ఇలాగా ఆయన మరణించడం చాలా మాకు బాధాకరం. ఇక్కడ కూడా స్నేహితులను కూడా అందరూ కలిసిమెలిసి ఉంటాం. మరి మా అందరికీ తీరని లోటు. సాయిరామ్ సత్యనారాయణ అంటే మరి ఆప్యాయతకి, మరి అదేవిధంగా ఫుడ్ విషయంలో కూడా ఎంతోమందికి మంచి ఫుడ్ని అందిస్తూ, అసలు డబ్బు అనేదే కాకుండా డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ ఇన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇంత మంచి పేరు సంపాదించిన సత్యనారాయణ మరి మాలో ఇంకా మాతో లేడు అంటే మేము మాకు కొంచెం బాధగా ఉంది. ఇలాంటి మనిషి మరి మిస్ అవడం మరి చాలా బాధాకరం. ఆయనకి మరి మా ప్రగాఢ అనుభూతిని తెలియజేస్తున్నాం, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
సాయిరాం సత్యనారాయణ గారు పోవడం చాలా బాధాకరం. ఆయన మంచి మిత్రుడు. ఆయన లేని లోటు మాకు చాలా ఇది. అలాగే మా సిఎంఆర్ సెంటర్లో మాకు సాయిరాం పార్లర్ ఒక కౌంటర్ ఉన్నది. దాన్ని ఎప్పుడూ మాకు ఆప్తులుగా అన్నీ ఆయన నాకు ఇరవై ఐదు సంవత్సరాల అంటే బాగా పరిచయం. ఆయన లేని లోటు మాకు చాలా ఆనందం. అందులోని ప్రతి మనిషికి ఏంటంటే ఆయన సాయం చేసేవారు. మన సాయిరాం పార్లర్కి వెళ్తే ఒక తీర్థంలాగే మాకు అందరూ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక సాయిరాం అన్నది ఒక మంచి పేరుగా, ఒక అతనికి ఒక ఒక ఇంటి పేరుగా నిలిచిపోయింది. అలాంటి వ్యక్తిని మనం కోల్పోవడం చాలా విశాఖపట్నానికి చాలా తీరని లోటు.
సాయిరామ్ పార్లర్ సత్యనారాయణ గారు మృతి చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఆయన ఎంతోమందికి మంచి సేవలు అందించిన వ్యక్తి, మృదు స్వభావి, ఎవరితోని కూడా అందరితోటి కూడా చాలా మంచిగా ప్రవర్తించే వ్యక్తి ఈరోజు లేకపోవటం అనేది చాలా బాధాకరము. అట్లాగే సాయిరామ్ పార్లర్ అంటేనే తెలుసు, కొన్ని లక్షల మందికి కంటిన్యూస్గా భోజనము, టిఫిన్స్ అవన్నీ కూడా విశాఖపట్నంలో మంచి పేరున్న సంస్థ. అట్లాగే హోటలియర్స్ అసోసియేషన్లో కూడా మంచి పాత్ర వహిస్తూ ఏదైతే ఇప్పుడు విజయవాడ వరద బాధితుల సహాయార్థం కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేపట్టి వారికి వరద బాధితులకి కూడా సహాయార్థము అవన్నీ నిత్యావసర వస్తువులు కానీ లేకపోతే భోజన సదుపాయం కానీ చేయించడం జరిగింది అసోసియేషన్ తరపున. వారు కుటు వారు మరణానికి మేము చాలా బాధపడుతున్నాము. అందరూ విశాఖ ప్రజలు కూడా బాధపడుతున్నారు. తప్పనిసరిగా ఆయన ఆయనకి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
ఇవాళ సాయిరామ్ సత్యనారాయణ గారు అకాల మరణం ప్రజలకి ఈ హోటల్ ఇండస్ట్రీస్లో చాలామందికి ఉపాధి కల్పిస్తూ ఇవాళ వైజాగ్లో ఆయన పేరు ప్రఖ్యాతులు కాగించి ఇవాళ అకాల మరణానికి చాలా ప్రజలు శోక సముద్రంలో ఉన్నాం మేమందరూను. ఇవాళ ఇది ఒక ఒక సంతాపం తెలియజేయటానికి కూడా మాకు బాధగా ఉంది. ఇవాళ అందరినీ ఎంతోమందికి ఆదుకుని అందరికీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి హోటల్ అసోసియేషన్ చైర్మన్గా పనిచేస్తూ ఎన్నో సేవలు అందిస్తూ హోటళ్ళకి మన ప్రభుత్వాలకి అన్నింటికి సాయంగా ఏదైనా ఆపద వచ్చినప్పుడు హోటల్ అసోసియేషన్ చైర్మన్గా ఆయన అండగా ఉంటూ అందరినీ ముందుకు నడిపిస్తూ మనతో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఎంతోమందికి చేయూతనిస్తూ అందరినీ తన కుటుంబ సభ్యులుగా భావిస్తూ అందరికీ న్యాయం చేస్తూ అందరికీ ప్రజలందరితోటి సఖ్యతగా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆయన మరణం ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నాం. వారి మరణానికి సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఇవాళ నా వెంకటేష్ నా పేరు.
సాయిరాం పార్లర్ గ్రూప్ అధినేత శ్రీ తాళ్ళూరు సత్యనారాయణ గారు అకాల మరణం మరణం చెందటం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే అదే సంస్థలో నేను గత ఏడు సంవత్సరాలుగా హోటల్ డిస్కంఫర్ట్లో జిఎంగా పనిచేస్తున్నాను. ఆయన దగ్గర మేము ఎన్నో విషయాలు అన్నీ చాలా ఓనమాలు నేర్చుకుని ఆయన మమ్మల్ని ఎంతో తీర్చిదిద్దారు. ఈరోజు మేము ఇలాంటి ఈరోజు వస్తుందని మేము ఎప్పుడూ ఊహించలేదు. వార్త వినగానే ఒక్కసారిగా మనస్తాపానికి గురయ్యి మా ఏ ఏమైందో మాకే తెలియకుండా అంత దిగ్భ్రాంతికి గురి చెందాం. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకి మా తరపున, మా హోటల్ తరపున, మా సిబ్బంది తరపున కుటుంబానికి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాను.
ఈరోజు చాలా బాధాకరమైన దినం. మన సాయిరామ్ పార్లర్, సాయిరామ్ హోటల్స్ అధినేత సాయిరామ్ సత్యనారాయణ గారు ఇక లేరు అన్న వార్త అలాగే ఈ హోటల్స్ అసోసియేషన్ వెల్ఫేర్ కోసం ఆయన ఈరోజు మా హోటల్స్ అసోసియేషన్ అందరికి కూడా, యావత్ రాష్ట్రానికి కూడా తీరని లోటు.
నేను సార్ దగ్గర టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. సార్ స్టాఫ్ అందరినీ బాగానే చూసుకుంటారు. కానీ సార్ ఇలాగా అవటము ఎవరికి జీర్ణించుకోలేకపోతున్నాము. రీసెంట్గానే విజయవాడ వరద బాధితులకు కూడా సార్ హెల్ప్ చేయడము అది మా అందరికీ చాలా సంతోషకరమైన వార్త. కానీ అది సంతోషకరమైన వార్త అనే లోపల ఇలా జరగటం అనేది స్టాఫ్ అందరికీ చాలా బాధగా అనిపిస్తుంది. కానీ మా స్టాఫ్ అందరూ సార్ దగ్గర పనిచేయడం వల్ల చాలా హ్యాపీగానే ఉన్నాం. కానీ ఇలా అవటం వల్ల ఎవరు జీర్ణించుకోలేకపోతున్నాం, ఇప్పటికే నమ్మలేకపోతున్నాం సార్ ఇలా కావటం.